హలో అండి, welcome to Saishasri vlogs. ఈ రోజైతే నేను మన ఆడవాళ్ళకి most and most important and hygienic product అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేం లేదండి, ఈ లేడీగో బ్రాండ్ వాళ్ళది menstrual cup. ఎందుకు నేను ఇది ఆల్మోస్ట్ చాలామంది రివ్యూస్ చేశారు. నేను స్పెసిఫిక్గా ఎందుకు ఈ ఈ లేడీగో బ్రాండే చెప్పాలని అనుకుంటున్నానంటే, నిజంగా ఇందులో వచ్చిన కప్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఈ కప్ మెటీరియల్ బేస్ వచ్చేసి మనకి సిలికాన్. ఇది మన ప్రైవేట్ పార్ట్కి యూజ్ చేస్తాం కాబట్టి సో మనం ఈ ప్రోడక్ట్ కోసం కంప్లీట్ డీటెయిల్గా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఇది మన ఇంటర్నల్ పార్ట్స్లో యూజ్ చేస్తాం. సో ఎంత హైజీనిక్గా ఉండాలి, అలాగే ప్రోడక్ట్ అనేది చాలా అంటే చాలా ప్రాపర్గా ఉండాలి. లేదంటే ఏం కాంప్లికేషన్స్ వచ్చినా అది మన హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో నేనైతే ఇందులోని స్టాండర్డ్ సైజ్ మోడల్ తీసుకున్నానండి. ఈ స్టాండర్డ్ సైజ్ ఇందులో త్రీ టు ఫోర్ సైజెస్ ఉంటాయి. నాకైతే ఇది ఒక ఫిఫ్టీ టు సెవెంటీ కేజీస్ వెయిట్లో ఉన్న వాళ్ళకి స్టాండర్డ్ అయితే సరిపోతుందని నాకు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో అదైతే నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బాక్స్ ఓపెన్ చేస్తే లోపల మనకి ఇలాగ ఈ ప్లాస్టిక్ది బాక్స్ అయితే ఉంటుందండి. ఈ లీఫ్లెట్ కానీ చూసినట్టయితే లీఫ్లెట్లోనే మ్యాక్సిమం మనకి ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ అంతా ఇందులోనే ఉంటుంది. దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ యూసింగ్ యూజింగ్కి బిఫోర్గా దీన్ని ఎలా స్టెరిలైజ్ చేసుకోవాలి, ఎంత హైజెనిక్గా మన హ్యాండ్స్ అవి మెయింటైన్ చేయాలి, ప్రతిదీ మనకి లీఫ్లెట్లోని క్లియర్గా మెన్షన్ చేశారండి. ఈవెన్ ఒక నాలెడ్జ్ లేని పర్సన్ అయినా సరే ఆ పిక్చర్స్ చూసైనా సరే దీన్ని ఎలా యూజ్ చేయాలైనా మినిమం ఐడియా ఉండేలాగా ఈ లీఫ్లెట్ అయితే ప్రిపేర్ చేశారు. నేనైతే మటుకు ఈ ప్రోడక్ట్ నేను ఫస్ట్ టైమే తీసుకున్నాను, కానీ I was literally satisfied with this product. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ లేడీగో బ్రాండ్ అయితే నేను ఫస్ట్ టైమే యూజ్ చేయడం, కానీ యూజ్ ఫస్ట్ యూసేజ్కి అయితే మటుకు I was satisfied with this proper package and అలాగే ఆ మెటీరియల్, ఆ సిలికాన్ మెటీరియల్ నిజంగా చాలా అంటే చాలా స్మూత్గా బాగుంది. లోపల కూడా చూస్తున్నారు కదా, మనకి ఇలా ఈ బ్లాక్ పౌచ్తో అయితే నీట్గా పెట్టించే వన్స్ మన యూసేజ్ అయిపోయిన తర్వాత దీన్ని హాట్ వాటర్లో నీట్గా స్టెరిలైజ్ చేసి మళ్ళీ మనం నెక్స్ట్ యూసేజ్కి అయితే నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. అందుకోసమనే మనకు అలా పేపర్ అది బ్లాక్ పౌచ్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇది నీట్గా పేపర్లో ఈ పేపర్ టైప్ కవర్లో ప్యాకేజ్ అయ్యి వచ్చింది. ఈ కప్ని మనం బిఫోర్ యూజ్ చేసే ముందు మటుకు కంపల్సరీ కంపల్సరీగా మనం ఒక ఫైవ్ మినిట్స్ అయినా దీన్ని అట్లీస్ట్ ఒక త్రీ మినిట్స్ అయినా దీన్ని హాట్ వాటర్లో మనం దీన్ని బాయిల్ చేయాలండి. వన్స్ ఆ బాయిల్ చేసిన తర్వాత మనం యూజ్ చేస్తే ఆ బాయిలింగ్ టైంలోని ఈ సిలికాన్ అనేది ఇంకా స్మూత్ అవుతుంది. సో మనకి యూజ్ చేసేటప్పుడు ఎటువంటి క్రాక్స్ అలాంటి పెయిన్స్ ఏమీ లేకుండా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఈ కప్ అయితే దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది నేను ఇప్పుడు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది కొంతమందికి తెలుసు, కానీ తెలియ తెలియలేని వాళ్ళ కోసమనే నేను ఇది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి దీనికోసం అయితే బ్యాడ్గా అయితే కామెంట్ చేయకండి, ఎందుకంటే ఇది ఎవ్రీ హ్యూమెన్కి అవసరమైన ప్రోడక్ట్. ప్రజెంట్ మనం ఈ sanitary pads ఇవన్నీ యూజ్ చేయడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ సర్వైకల్ క్యాన్సర్ ఇష్యూస్. ఇది ప్రజెంట్ ఈ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ అనేది it's a common common ఇదేంటి డిసీజ్ అయిపోయింది every person. Not a disease, it's a common. ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్లోనే మోస్ట్లీ ఉమెన్స్కి బాగా ఎక్కువ ప్రాబ్లమాటిక్గా అయిపోయిందండి. సో అందుకనే మనం ఇలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు ఫ్యూచర్లో. సో ప్లీజ్ అందరూ కొంచెం ఎడ్యుకేట్ అవ్వండి, ఇలాంటి ప్రోడక్ట్స్ వాడడానికి ట్రై ముందుకు రండి, ట్రై చేయండి. మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటో కొంచెం మనకి ఇలాగా కమెంట్స్లో చెప్తే we will give some better solutions. దీన్ని అసలు ఎలా యూజ్ చేయాలని చూస్తున్నారు కదా. ఈ కప్ని కొంచెం ఇలాగా అదేంటి హారిజంటల్గా పెట్టి ఈ రింగ్ ఫింగర్ ఉంది కదా, ఈ స్మాల్ థంబ్ ఫింగర్ పక్కది, దాన్ని ఇలాగ ప్రెస్ చేస్తూ దాన్ని ఇలాగ స్క్వీజ్ చేయాలన్నమాట. I mean దగ్గరగా ఇలా నొక్కాలి. అలా నొక్కినప్పుడు అది అది ఫోల్డ్ అవుతుంది. ఇంత అంత వైట్గా ఉన్న కప్ కూడా ఆ ఫింగర్తో మనం అలా ప్రెస్ చేయగానే అది ఫోల్డ్ అవుతుంది. సో ఆ కప్ ఉన్న పార్ట్ అంతా మన ఇంటర్నల్ లోపలికి వెళ్ళిపోతుంది. ఓన్లీ ఆ కిందన ఉంది కదా చిన్న స్టిక్ పార్ట్ లాగా, అదొక్కటే మనకి బయటకు ఉంటుంది. Why because మనం యూజ్ దాంతోనే మనం పుల్ చేసి వన్స్ దాన్ని ఉన్న బ్లీడ్ అంతా మనం డిస్పోజ్ చేసి మళ్ళీ దాన్ని వా నీట్గా హాట్ వాటర్తో వాష్ చేసుకొని మళ్ళీ దాన్ని మనం రీయూజ్ చేసుకోవచ్చు. సో అది పుల్లింగ్ పర్పస్ కోసం అయితే మనకి అక్కడ చిన్న కిందన ఆ ట్యూబ్ పార్ట్ అయితే ఉంది. ఇది నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. లోపలికి వెళ్ళాక చిన్న డిస్టర్బెన్స్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. అది డిస్టర్బెన్స్ ఎప్పుడంటే మనం ఓవర్గా వాక్ చేసినా, లేకపోతే ఏమైనా మనం జంపింగ్స్ కానీ లేక ఏమైనా గేమ్స్ అవి ఎక్కువ ప్లే చేసాం, కొంచెం చిన్న డిస్కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆ బయటికి ఉన్న చిన్న ట్యూబ్ పార్ట్ ఉంది కదా, దానివల్ల మనకు కొంచెం చిన్న డిస్కంఫర్ట్ అయితే ఫీల్ అవుతాము. సో నార్మల్గా ఎయిట్ అవర్స్ అయితే ఈ కప్ మనకైతే కాస్తుందండి. ఎయిట్ అవర్స్ ఆరామ్సే మనం దీన్ని ఉంచుకోవచ్చు. అండ్ మోస్ట్లీ ఇది day time preferable. Night time అంటే కొంచెం మనం స్లీపింగ్ పొజిషన్స్ కరెక్ట్గా ఉండవు కాబట్టి నైట్ టైం అయితే నేను ఇది అంత సజెస్ట్ చేయ చెయ్యాలనుకోవట్లేదు. If at all మాకు పర్వాలేదు, అలవాటు అయ్యింది, we can use అంటే you can happily go for that, not a problem. But నేనైతే మటుకు ఇది డే టైంకి అయితే బాగా నేను సజెస్ట్ చేస్తాను. మనం బయటికి ఫంక్షన్స్కి దేనికైనా ఆరాంగా వెళ్ళొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నేను చెప్పినట్టుగా మీరు దీన్ని నీట్గా వాష్ చేసండి. Wash in the sense hot వాటర్లోని బాగా దీన్ని బాయిల్ చేయాలి. ఎవ్రీ యూసేజ్ బిఫోర్ మనం హాట్ వాటర్లో దాన్ని బాయిల్ చేయడం వల్ల ఏంటంటే ఆ కప్ అనేది కొంచెం ఆ సిలికాన్ మెటీరియల్ అనేది మనకి కొంచెం స్మూత్ అయిన అవుతుంది. స్మూత్ అయిన అయినప్పుడు we can easily insert అనమాట. అది ఏంటంటే మన ప్రైవేట్ పార్ట్కి అది మనం ఈజీగా మనం దాన్ని యూజ్ చేయొచ్చు. వన్స్ అది స్మూత్ అని అయిందంటే మనకున్న ఆ బ్లీడ్ అంతా మొత్తం అంతా ఆ కప్లోనే కలెక్ట్ అవుతుందండి. ఎయిట్ అవర్స్ మీరు అనొచ్చు ఎయిట్ అవర్స్ ఆ కప్లో అది కాస్తుందా అని. వన్స్ మీరు ట్రై చేసి చూడండి, కంపల్సరీ మనకి రిలీజ్ అయ్యే ఆ బ్లీడ్ అంతా మొత్తం ఎయిట్ అవర్స్ అందులో ఖచ్చితంగా స్టోర్ అయి ఉంటుంది. సో నేనైతే క కన్ఫామ్గా చెప్తానండి, ఈ ప్రోడక్ట్ ఈ లేడీగో బ్రాండ్ అయితే ఇది మనకి అమెజాన్లో అవైలబుల్ ఉంది. దీన్ని మీరు తప్పకుండా అమెజాన్లో చూసి పర్చేస్ చేయండి. ఇదైతే ప్రమోషన్ అయితే కాదు, నా పర్సనల్ యూసేజ్ని నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఈవెన్ చిన్నపిల్లలు కూడా టెన్ ఇయర్స్కి వాళ్ళ ఎర్లీ ప్యూబర్టీ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో టెన్ ఇయర్స్ నుంచే వాళ్ళకి అంటే ఆలోచించండి, చిన్నపిల్లలు వాళ్ళు ఎంత ప్రాబ్లమాటిక్గా ఫేస్ చేస్తారు. వాళ్ళకి నా sanitary pads ఇవన్నీ యూస్ చేయడం కూడా ఏమీ తెలియదు. సో అలాంటి టైంలో మనం పిల్లలకి కానీ ఇలాంటివి అలవాటు చేసిన, even office going, college going అందరికి ఇలాంటి అలవాటు చేసాం అనుకోండి, మనం బయటికి వెళ్ళి అంత ప్రాబ్లం అయితే క్రియేట్ అవ్వదు. సో ప్లీజ్ మీ అందరికీ ప్రోడక్ట్ నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.